అంబాజీపేట ఉమెన్స్ హాస్పిటల్లో ఘనంగా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం సందర్భంగా మాచవరం సర్పంచి నాగాబత్తుల శాంతకుమారి మాట్లాడుతూ, అమెరికా నుండి వచ్చి పేదలకు వైద్య సేవలు అందించాని పెద్దమ్మ, చిన్నమ్మలు ఉమెన్స్ హాస్పిటల్ స్థాపించారని అన్నారు. హాస్పిటల్ జనరల్ సూపరింటెండెంట్ హెవార్డ్ రాజ్ మాట్లాడుతూ, ఉమెన్స్ హాస్పిటల్ ఇప్పటికీ 58 సంవత్సరాలు పూర్తి చేసుకుని కార్పొరేట్ స్థాయి వైద్యుల సదుపాయాలు, స్కానింగ్ సౌకర్యం ఉందని, అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు.
ఎక్కడి నుంచో వచ్చి లేజర్ గారు ఇక్కడ ఈ సంస్థను స్థాపించారంటే దీన్ని మనం స్థిరస్థాయిగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి డాక్టర్స్ మనకి అవైలబుల్గా ఉన్నారు. వారికి మీకు ఏదైనా సమస్య వస్తే వారు చక్కగా చెప్తారు. ప్రస్తుత కాలంలో డాక్టర్స్ అందరూ క్యాన్సర్ కోసం చెప్పారు. నిజమే, చాలామంది చాలా క్యాన్సర్స్తో బాధపడుతున్నారు. ఆడవాళ్ళే కాదు, మగవాళ్ళు కూడా ప్రతి క్యాన్సర్తో బాధపడుతున్నారు. మనం సిక్ అయ్యి వచ్చి డాక్టర్స్ చూపించుకునే కంటే ప్రతి మనం ఆరోగ్యంగానే ఉంటున్నాం. చాలామంది క్యాన్సర్ వచ్చినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు, కానీ అది చాలా సివియర్ అయిపోతుంది ఒక్కోసారి. అలా కాకుండా ప్రతిదీ మనం టెస్ట్ చేయించుకుంటూ ఉండి డాక్టర్స్ చక్కగా సజెషన్స్ చెప్తూ ఉంటారు. మనం వచ్చి వాళ్ళని అడిగి తెలుసుకుని, మనం బాగా సిక్ అయిపోయిన తర్వాత వచ్చి చూపించుకునే కంటే కొంచెం ఆరోగ్యంగా ఉన్నా కూడా మనం కొన్ని కొన్ని టెస్టులు చేయించుకుని, మనం కొన్ని ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. మీరు అన్నీ మీరు చేసుకో చాలాసేపు వెయిట్ చేయాలి, ఖర్చు కూడా ఎక్కువే. ప్రతి ఖర్చు కూడా తక్కువగా ఉంది. మనకి అన్నీ రీజనబుల్గా ఉన్నప్పుడు ఈ సంస్థ గురించి మీరు కూడా బయట వాళ్ళకి చెప్పి అందరూ ఇక్కడికి వచ్చేటట్టు, పేషెంట్స్ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేటట్టు మీరు ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాస్పిటల్ కోసం కూడా మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలని, దీన్ని బాగా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you.
మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసిన హాస్పిటల్ యాజమాన్యం వారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్స్కి, అదే నర్సెస్కి, అదేవిధంగా డ్వాక్రా సంఘాలకి. బాధ్యతగా క్రమశిక్షణతో చేసింది మహిళలే. ఏ విషయంలోనైతే ఒక పనికాడ నుంచి మొదలు పెట్టుకునేసరికి, ఒక కూలి పని కాడ మొదలు పెట్టుకునేసరికి, పరిపాలనా వ్యవస్థలో కూడా, వైద్య రీతిలో కాదు, చదువు విషయంలో కానీ ఏ విషయంలోనైనా మొదట చూసేసరికి న్యూస్ పేపర్ చూసినా మహిళలే ముందంజ, మహిళలే ముందంటే అని చెప్పి స్థాయికి ఈ సమాజం ఎదిగిందంటే చాలా గర్వపడాలి మేము కూడా. అంతేకాదు, రాజకీయ రంగం కూడా చాలా ప్రాముఖ్యమైన పాత్ర. వైద్యం ప్రాణాన్ని నిలబెడుతుందో రాజకీయ అదే ప్రజాస్వామ్యంలో పరిపాలనలో మన భారతదేశంలో రాజకీయం కూడా చాలా ముఖ్యం. ఈరోజు పరిపాలన వ్యవస్థ పరిపాలించే వాళ్ళు చక్కగా క్రమంగా ఒక ఆలోచన, మంచి ఆలోచనతో ముందు ఉంటే ఈ దేశమే బాగుపడుతుంది, నిర్ణయాలే బాగుపడతాయి, శాసనమే బాగుంటుంది. అందులో భాగంగానే మన గ్రామానికి నేను ఎప్పటి నుంచో 30 సంవత్సరాలు వచ్చింది. నాకన్నా వెల్ అండ్ గుడ్. అంటే నేను అంటే గొప్ప చెప్పడం కాదు, స్టార్టింగ్లో ఈమెను అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నాను, ఏం ఇబ్బంది పడుతుందో అని చాలా బాధపడేవాడిని. కానీ ఈరోజు అక్కడ కూర్చుంటే నేను ధైర్యంగా వాస్తవం చెప్తున్నా, ధైర్యంగా సర్పంచ్ సీట్లో అక్కడ కూర్చుంటే నేను ఉండకపోయినా పర్లేదు, పరిపాలించేసుకుంటాను, నెంబర్ 1 పరిపాలించేసుకుంటాను. తన నిర్ణయానికి వచ్చేయాలన్న పరిస్థితికి తను ఎదిగిందంటే.